ప్రపంచ దేశాల్లో భారతదేశ సాంప్రదాయాల్ని భారతదేశ ఔన్నత్యాన్ని తెలియజెప్పే విధంగా భారత ప్రధాని యోగాను ప్రపంచానికి నిరంతరము తెలియజెప్పేటువంటి వేదికగా ఒక యోగాంధ్ర కార్యక్రమము గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లెక్కేటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు జూన్ వైజాగ్లో కదిరి నియోజకవర్గంలో కూడా జూన్ నాలుగో తారీఖున డిగ్రీ కళాశాల డిగ్రీ కాలేజ్ కళాశాల డిగ్రీ కాలేజ్ మైదానంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహింపబడుతోంది కాబట్టి బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరు ఈ కే ఈ భారత ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా భారతదేశ సాంప్రదాయాలు తెలియజెప్పే విధంగా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అదే రంగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం ఇది మనందరి బా బాధ్యత మనందరి కర్తవ్యం భారతదేశాన్ని ఆరోగ్యకరమైనటువంటి దేశంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో భాగంగా మనం అందరూ యోగా కార్యక్రమంలో నాలుగో తారీఖున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తాం